నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న కార్మికులు రోజుకు ఎన్ని గంటలు పని చేయాలి, అలాగే వారి చేత ఎన్ని గంటలు పని చేయించుకుంటున్నారని చెప్పేసి ప్రస్తుతం స్థానిక మీడియాలో ఒక కథనం అయితే వచ్చింది. ఆ కథనం ప్రకారం కువైట్లో ఉన్న గృహ కార్మికులు ఆర్టికల్ 20 ఖాదీం వీసా కింద కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు రోజువారీ పని గంటలు మనం చూసుకుంటే 8 నుంచి 9 గంటలు మాత్రమే ఉండాలని చెప్పేసి, గృహ కార్మికులకు వారానికి ఒకసారి సెలవు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. పగటిపూట గృహ కార్మికులకు తగినంత విశ్రాంతి పొందేందుకు వారు అర్హులని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే ఉదయం పూట 4 గంటలు పని చేయించుకుంటే మధ్యాహ్నం తర్వాత 4 గంటలు పని చేయించుకోవాల్సి ఉంటుంది. ఉదాహరణకు ఇళ్లల్లో పనిచేసే కార్మికులు ఉదయం 6కు లేస్తే కానీ 10 గంటల వరకు పని చేయించుకుని ఆ తర్వాత వాళ్లకు విరామం ఇచ్చేసి మధ్యాహ్నం తర్వాత 2 నుంచి పని మొదలు పెడితే 6 లోపల అయిపోవాల్సి ఉంటుంది. కువైట్ చట్టాల ప్రకారం ఇదే అని చెప్పేసి స్థానిక మీడియాలో ఒక కథనం వచ్చింది. కానీ కువైట్లోని ఇళ్లల్లో ఇలా జరగడం లేదని చెప్పేసి నిజాయితీ కల కువైట్ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే ఈ యొక్క కొన్ని పద్ధతులనైతే పాటిస్తూ ఉన్నట్లు తెలిపింది. మిగతా వారు పాటించడం లేదని చెప్పేసి కువైట్లోని గృహ కార్మికులను శ్రమ దోపిడీకి గురి చేస్తూ ఉన్నారని చెప్పేసి స్థానిక మీడియా అయితే పేర్కొంది. ప్రస్తుతం కువైట్లోని ఇళ్లల్లో మనం చూసుకుంటే 8 నుంచి 9 గంటలు మాత్రమే కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికుల చేత, భారతీయ కార్మికుల చేత పని చేయించుకోవాల్సి ఉంటుంది. కానీ ఉదయం 5 లేదా 6 గంటలకు లేస్తే కానీ అర్ధరాత్రి వరకు పని చేయించుకుంటూ ఉన్నారు. అంటే వాళ్ళు 100 దినార్లు మనకు జీతం ఇస్తూ ఉంటే కానీ 500 దినార్లమైన పని అయితే చేయించుకుంటూ ఉన్నారనమాట. అంటే 5 రెట్లు ఎక్కువగా శ్రమ దోపిడీ అయితే చేస్తూ ఉన్నారు. ప్రతి నెల మనం చూసుకుంటే కానీ మన రక్తాన్ని చెమట రూపంలో మార్చి మనం కష్టపడుతూ ఉంటే కువైట్లో ఉన్న కొంతమంది కువైట్ యజమానులైతే ప్రవాసుల నుంచి శ్రమ దోపిడీకి పాల్పడుతూ ఉన్నారు. అలాగే మహమ్మద్ ప్రవక్త గారు కూడా చెబుతూ ఉంటారన్నమాట. ఆయన వాక్యాలలో ఒకటి ముఖ్యమైనదన్నమాట, ఎవరైనా సరే మీరు ఎవరి చేతనైనా సరే పని చేయించుకుంటే ఆ యొక్క కార్మికుడి చెమట ఆరకముందే అతడి యొక్క డబ్బు ఇవ్వాల్సి ఉంటుందని చెప్పేసి ఖురాన్ వాక్యం అన్నమాట. దాన్ని కూడా కొంతమంది కువైటీలు అయితే పాటించడం లేదు, కొంతమంది పాటిస్తూ ఉన్నారు. కానీ మెజారిటీ శాతం మనం చూసుకుంటే పాటించడం లేదనమాట. మరి దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని, రోజుకు ఎన్ని గంటలు పని చేస్తూ ఉన్నారో, అలాగే వారానికి ఒక సెలవు మీకు ఇస్తూ ఉన్నారా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే కొంతమందికి నెలకు ఒక సెలవు ఉంటుంది. అలాగే వీసా తీసేటప్పుడే వాళ్ళు నెలకు 2 చుట్టీలను మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగే మరికొన్ని సందర్భాలలో కువైట్లోని ఇళ్లల్లో పనిచేసే మహిళలకు సెలవు అనేది ఉండదని చెప్పేసి కువైట్ యజమానులు తెలుపుతూ ఉంటే మన యొక్క కష్టాలను దృష్టిలో ఉంచుకుని దానికి కూడా అంగీకరించి 2 సంవత్సరాలుగా ఒక ఇంట్లో బందీ అయిపోయేదానికైతే చాలామంది వస్తూ ఉన్నారు. ఇది చాలా బాధాకరం. మరి మీ ఇళ్లల్లో పరిస్థితి ఎలా ఉందని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.